నీ అన్న తమ్ములు నియాలి పిల్లలు, నీ అన్న తమ్ములు నియాలి పిల్లలు, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రరమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఏ ఇల్లు స్థిరము కదమ్మా, ఏ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, ఏ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరు ఉందమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు, ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి దాకా ఏది రాదు, గాలిలోన కలిసిపోతివి ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కదమ్మా. గాలిలోన కలిసిపోతివి ఓ మట్టి బొమ్మ, ఏది నీకు స్థిరము కదమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఏ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, ఏ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరు ఉందమ్మా. నీ అన్న తమ్ములు నియాలి పిల్లలు, నీ అన్న తమ్ములు నియాలి పిల్లలు, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రరమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన. నీ అన్న తమ్ములు నియాలి పిల్లలు, నీ అన్న తమ్ములు నియాలి పిల్లలు, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రరమ్మా. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఏ ఇల్లు స్థిరము కదమ్మా, ఏ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, ఏ ఇల్లు స్థిరము కదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరు ఉందమ్మా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.